Hello my dear subscribers, welcome back to my channel. ఈ వీడియో చాలా చాలా స్పెషల్గా ఉండబోతుంది. ఎందుకంటే ఈరోజు మా ఊళ్ళో మహాపడి పూజ జరిపిస్తున్నారు. అందులో మేము కూడా భాగంగా ఉండడం మాకెంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఫస్ట్ అయితే పూజ కావాల్సిన డెకరేషన్ మొత్తం ఈవినింగ్ టైంలోనే చేసేస్తున్నారు. ఈ ఈవెంట్ మొత్తం నైట్ టైం ప్లాన్ చేసుకున్నారనమాట. ఎందుకంటే ఈ మహాపడి పూజలో హోమగుండం కూడా ఒక భాగం ఉంది. సో అందుకని చెప్పేసి అయ్యప్ప మాలలో ఉన్న వాళ్ళందరూ పార్టిసిపేట్ చేయాలి కాబట్టి అందరికీ వేలుండేలాగా ఈవినింగ్ టైంలో ప్లాన్ చేసుకున్నారు. అయ్యప్ప మాలలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఆహ్వానితులే ఇక్కడికి. మాలలో ఉన్న వాళ్ళందరికీ ఫుడ్ ప్రిపరేషన్స్ కూడా ఉన్నాయి. కమింగ్ టు the decoration, మొత్తం స్వామివారి డెకరేషన్ మొత్తం అరటికాయ కొమ్మలతోనే డెకరేషన్ చేస్తున్నారు. ఇక్కడైతే స్వామివారికి పడి నిర్వహిస్తున్నారనమాట. అయ్యప్ప స్వామికి చేసే పూజను పడి పూజ అని ఎందుకంటారో మీకు ఎవరికైనా తెలుసా? తెలియకపోతే ఇప్పుడు తెలుసుకోండి. పడి అంటే పాదములు. అంటే స్వామివారి దర్శనానికి ముందే 18 మెట్లు ఉంటాయి. ఆ 18 మెట్లను భక్తితో వెళ్లేందుకు కృషి చేయాలనే భావనతో ఇలా మహాపడి పూజను కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అందుకే అయ్యప్ప మాలలో ఉన్న వాళ్ళు భక్తి శ్రద్ధలతో ఈ పూజ నిర్వహిస్తారు. అంతా డెకరేషన్ అయిపోయిన తర్వాత అవుట్పుట్ అయితే ఇలా ఉంది. అయ్యప్ప మహాపడి పూజ అనేది భక్తి అనురాగం కోసం చేసే ఒక పవిత్ర మార్గం. ఆ శివుడు అనుగ్రహం ఉండాలంటే కూడా ఈ పడి పూజ కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. ఈ పూజ ఎంత బాగా నిర్వహించారో చూసేద్దాం.
ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు బిగులు.